రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం. ఈరోజు మనం ఈ వీడియోలో బిక్కవోలులో ఉన్నటువంటి లక్ష్మీనారాయణ స్వామి వారి ఆలయాన్ని అయితే మనం చూస్తున్నాం. ఈ ఆలయానికి పదకొండు వందల సంవత్సరాల చరిత్ర ఉంది. తూర్పు చాళుక్యుల కాలంలో ఈ ఆలయాన్ని నిర్మించడం అయితే జరిగింది. ఈ ఒక్క ఆలయమే కాకుండా మరెన్నో ఆలయాలు ఈ బిక్కవోలులో గతంలో ఇది బిరుదాంకిత ఓలుగా అయితే ప్రాచుర్యం పొందింది. అటువంటి గ్రామంలో ఎన్నో ఆలయాలు అయితే తూర్పు చాళుక్యులచే నిర్మించబడ్డాయి. అందులో ఇది ఒక ఆలయం. తరువాత తుర్కేయులు జరిపిన దాడుల్లో అయితే ఈ ఆలయంలో ఉన్నటువంటి ప్రధాన విగ్రహానికి నష్టం అయితే జరిగింది. అంటే దాన్ని ధ్వంసం చేయడం అయితే జరిగింది. ఆ విగ్రహాన్ని కూడా మనం ఈ వీడియోలో అయితే చూడొచ్చు. ఈ ఆలయం ప్రస్తుతం దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించడం అయితే జరుగుతుంది. ఇక్కడైతే మనం ఆలయాన్ని మొత్తం అయితే మనం చూడొచ్చు. అంటే ఆ కాలంలో ఏ రకంగా ఇక్కడ దాడులు జరిగినవి అనే దానికి కూడా ఇక్కడ ప్రత్యేకంగా కొన్ని ఆనవాళ్ళు అయితే మనకు కనిపిస్తాయి. పదకొండు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన ఆలయాలు ఇవన్నీ కూడా మన ప్రాంతంలో ఉండడం మనకు ఎంతో గర్వకారణం. కానీ వాటిని దర్శించలేకపోవడం మనకి అదొక బాధాకరమని మనం చెప్పొచ్చు. స్వామివారి ఆలయంలోకి వెళ్ళినప్పుడు చాలా ప్రశాంతమైన వాతావరణం అయితే ఉంటుంది. చాలా నిదర్శనం కలిగినటువంటి స్వామివారికి ఇక్కడ స్థానికులైతే చెప్పడం అయితే జరుగుతుంది. ఇక్కడ మనం చాలా ఆలయాలకు వెళ్తున్నాం కానీ ఆ ఆలయానికి సంబంధించిన చరిత్ర అయితే మనకి తెలియదు. కానీ అక్కడ ఒక పది నిమిషాలు కేటాయించగలిగితే ఆలయానికి ఉన్న గొప్పదనాన్ని మనం తెలుసుకోవడానికి అయితే అవకాశం అయితే ఏర్పడుతుంది. అదేవిధంగా ఈ ఆలయంలో అద్దాల మండపం ఇవన్నీ కూడా ఉంటాయి. వాటిని కూడా మనం చూడొచ్చు. ఆలయ చరిత్రను కూడా మనం ఇక్కడ చక్కగా చదవడానికి అయితే ఏర్పాటు అయితే చేయడం జరిగింది. ఇక్కడ మనం దాడుల్లో ధ్వంసమైన విగ్రహాన్ని అయితే ఆలయం ఎంట్రన్స్ పక్కన అయితే ఇక్కడ ప్రహరీ గోడలో అయితే ఏర్పాటు చేయడం అయితే జరిగింది. గతంలో చోళుల కాలంలో నిర్మించిన ఆలయంలో ఉన్నటువంటి విగ్రహం అది క్రమేపీ దాడుల్లో ధ్వంసం అయితే అవడం అయితే జరిగింది. తర్వాత గ్రామస్తులు ఏర్పాటు చేసిన విగ్రహం ప్రస్తుతం ఆలయంలో పూజలు అయితే అందుకోవడం అయితే జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అయితే నేను ఆశిస్తున్నాను. రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవితం. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు సెలవు.